ఇప్పుడు మూత పెట్టేసి ఆ పాటలు.
హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. Jaya ఇప్పుడు చికెన్ వండుకుంటుంది. వీడియో తీస్తున్నాను నేను. ఎక్కువ అసలు నాన్ వెజ్ మా ఇంట్లో వండం కాబట్టి జయ చికెన్ వండుతుంటే వీడియో తీస్తున్నాను మీకోసం మాత్రమే. ఆయిల్ వేసింది, కొంచెం వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసింది అనమాట. ఒకవైపు ఆనియన్స్ వేగుతూనే ఉన్నాయి, ఇంకొక ఉల్లిపాయ కూడా కట్ చేస్తుంది. చాలా అంటే చాలా ఈజీగా చేస్తుంది. ఇదిగో చూడండి ఎలా కట్ చేస్తుందో ఆనియన్స్. ఈజీగా చికెన్ ఎలా వండుకోవాలి. చికెన్ ఫ్రై అజయ, చికెన్ ఫ్రై ఇలాగానే ఉల్లిపాయలు కోసి వేసేస్తుంది అనమాట.
ఆ.
ప్రాసెస్ అంతా చూపిస్తాను నేను మీకు. ఉల్లిపాయలు వేగుతున్నాయి
ఉమ్.
చూసారా, బ్రౌన్ కలర్లో ఉల్లిపాయలు వేగేదాకా ఇలా వేయించుకోవాలన్నమాట.
ఉమ్.
ఇంకా అసలు ఉల్లిపాయలు ఇలాగే కట్ చేసేస్తుంది. పచ్చిమిర్చి కూడా చూడండి ఎలా కట్ చేస్తుంది. మామూలుగా మనం పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఒక ప్లేట్లో కట్ చేసుకోవడం ఇదంతా తతంగం లేకుండా ఈజీగా మనం ఉల్లిపాయలు వేగుతున్నాగానే పచ్చిమిర్చి కూడా కట్ చేసేస్తుంది. ఒక 5-6 పచ్చిమిర్చి అనమాట. పసుపు అవి గార్నిష్ చేస్తారు కదా, ఓకే.
ఉమ్. లేదు లేదు, వస్తుంది. అందులో వేసాక కూడా
ఇప్పుడు చికెన్ కడిగేసి వేసేస్తున్నానండి డైరెక్ట్గా. ఫ్రై అంట ఇది, చికెన్ ఫ్రై. మరి అట్లా గార్నిష్ చేస్తారు కదా కొంతమంది జయ,
అట్లా కూడా చేస్తారు. ఇప్పుడు అంతా వేసేద్దామా, కొంచెం ఉంచుదామా?
ఏమో నీ ఇష్టం. ఎంత కిలో చికెన్ ఇది?
కేజీ.
కేజీ చికెన్కి ఒక 4 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసింది. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించింది. డైరెక్ట్ చికెన్ కడిగేసేసి ఇందులో వేసేసిందండి.
దోశలు కనేసి వేరే ఆంటీ ఇచ్చింది.
అదేలే,
అయితే మనం పసుపు వేస్తాం.
పసుపు వేస్తుందండి కొంచెము. పసుపు వేసిన తర్వాత చికెన్ అంతా కూడా కలుపుతుంది అన్నమాట. ఆయిల్ అది సరిపోతుందా? మళ్ళీ వేస్తావా?
సరిపోతుంది సరిపోతుంది.
ఓకే,
అదంతా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. బాగుంటాయి అట్లా పెడితే.
ఏం కాదు. వెల్లుల్లిపాయలు ప్లేట్లో కొట్టేస్తుంది అనమాట.
అంటే రెడీగా లేవు, అందువల్ల.
మేమంతా వర్కింగ్ ఉమెన్స్ అండి. రోలు కడిగలేదని చెప్పి ప్లేట్లో చిత్తకొట్టి వేసేస్తుంది జయ. ఏమన్నా అనుకుంటారేమో అక్క అంటుంది. నేను ముందుగానే చెప్తున్నాను మేము వర్కింగ్ ఉమెన్స్ అని, అందుకనే అలా వెల్లుల్లి.
అంటే అల్లం వెల్లిపాయ కొన్నది వేస్తే మాకు ఇష్టం ఉండదు, అందుకని మేము ఇలా వేసేస్తాం.
ఓకే, కొన్నది వేస్తే ఇష్టం ఉండదంట అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకని డైరెక్ట్గా ఇలా కొట్టి వేసేసింది.
ఉమ్.
ఇది కూడా మంచిదే కదా, కొట్టి వేయడం కూడా న్యాచురల్గా.
ఇలాగే న్యాచురల్గా బాగుంటుంది.
ఓకే, కానీ అన్ని హెల్త్ ట్రిప్స్ భలే చెప్తుంటావు జయ,
ఆ, మా నానమ్మ లాగా.
మీ నానమ్మ లాగా.
మా నానమ్మ నాన్న టైప్.
వేసాయి. ఓకే, చూసారు కదా,
మాకు ఏవి కూడా రెడీమేడ్ రోడ్ సైడ్ ఇష్టం ఉండదు. అది ఆ లక్షణాలు వచ్చాయి నాకు.
అదే చిత్తగొట్టేసింది. వేగిన తర్వాత కారం కూడా వేసేసిందండి. కారము, సాల్ట్. ఓకే, ఇలా కారము ఉప్పు చల్లేసింది. ఉడుకుతుందండి చికెన్. ఆయిల్లో చూసారా ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు కలిపేసింది అనమాట. మొత్తం కలుపుకుంటుంది,
పైన ఉంది కదా.
మంచిగా కలుపుకోవాలి ఇలాగా. మూత పెట్టేస్తావా?
పెట్టేస్తా.
పెట్టేసాయి మరి మూత. ఇలా మూత పెట్టేసిందండి. ఒక 10 minutes ఆగాలి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. వాటర్ వేయకుండా కూడా వాటర్ వచ్చేసింది.
వచ్చేసింది అదే.
మూత పెట్టేస్తావా?
కాంట్రాక్ట్ బేసిస్లో వచ్చాడా? ఆహా.
ఒక టమాటా కూడా మనం అవసరమైతే వేసుకోవచ్చండి. ఓన్లీ 1 అనమాట. 1 వేసుకుంటేనే కారము ఉప్పు అన్నీ ఈక్వల్ అవుతాయట. ఓన్లీ 1 టమాటా వేసింది అంతే.
ఉమ్.
కనిపిస్తున్నాయి టమాటా ముక్కలు.
ఉమ్. ఉమ్.
మూత పెట్టేస్తాయి.
ఉమ్. పదద్దాం. పూర్తిగా కలుపుతుంది మంచిగా.
ఇలా కలపాలండి, అడుగంటకుండా,
పీసెస్ బ్రేక్ అవ్వకుండా కలపాలి.
బ్రేక్ అవ్వకుండా.
ఉమ్.
సో ఇప్పుడు మరి ఆ గ్రేవీ అంతా వాటర్ అంతా ఇనకాల? ఫ్రై అన్నావు కదా,
మనం దగ్గరికి చేసుకుంటున్నాము.
దగ్గరికి.
ఇది ఫ్రై కూడా కాదు. మనము ఎక్కువ వాటర్ లేకుండా మనం దగ్గరగా చేసుకోవడం అన్నమాట.
చికెన్ దగ్గరగా చేసుకోవడం అని పెట్టాలా టైటిల్? ఓకే.
చికెన్ సుక్క.
చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఆ గ్రేవీ అంతా కూడా ఇనికిపోయింది. ఫైనల్గా జయ ధనియాల పొడి వేస్తుంది.
ఇది కూడా వేంపి పౌడర్ చేసింది నేను, మిక్సీ పట్టాను.
వేయించి మిక్సీ పట్టారు. కొన్నది కాదండి, వేయించి మిక్సీ పట్టింది ధనియాల పౌడరు.
అన్నీ న్యాచురల్.
న్యాచురల్, ఇంట్లో చేసుకోవడం, ఇంటి ఫుడ్.
ఒక పావు కేజీ, హాఫ్ కేజీ అలా పట్టిస్తే సరిపోతుంది మనకు.
అది సరిపోతుందా మరి ధనియాల పొడి?
ఉమ్.
ఓకే. కరివేపాకు అట్లంతా వేయరా?
కరివేపాకు వేయద్దు నాన్ వెజ్లో.
ఓ,
వేస్తే కొత్తిమీర, లేకపోతే పుదీనా అంతే.
పుదీనా కలుపు.
ధనియాల పొడి వేసింది, చక్కగా కలిపేస్తుంది. దీన్ని ఏమంటారంటే నువ్వే చెప్పు.
<laughs> సుక్క.
చికెన్ సుక్క, తెలంగాణ డ్రైగా తెలంగాణ రెసిపీ అండి ఇది.
అంటే డ్రైగా. హ్మ్. వాటర్ వేయకుండా మనం దగ్గరికి చేసుకోవడం అన్నమాట.
వాటర్ వేయకుండా
టిఫిన్స్‌లోకి గానీ, చపాతీలోకి గానీ మనము పప్పు, చారు అలాంటిది ఉంటే అంచుకు పెట్టుకోవడానికి బావుంటది.
పప్పుచారు వడియాల్లాగా.
హ్మ్.
ఓకే, చికెన్ సుక్క అండి, తెలంగాణ రెసిపీ. సూపర్ చేసింది జయ. దగ్గరికి చికెన్ దగ్గరకు వండుకోవడం అంటారంట.
హ్మ్. హ్మ్.
వాటర్ అస్సలే వేయలేదు. ఎంత చక్కగా ఎంత కలర్ఫుల్గా అయింది చూడండి. ఓకే, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తుంది. చికెన్ సుక్క రెడీ అయిపోయింది. ఇంకొక మంచి రెసిపీ జయ వండినప్పుడు చూపిస్తాం మీకు నాన్ వెజ్ ఐటము. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.